Hi friends, welcome to the B R farms. ఈరోజు మనం వీడియో చేయడానికి కారణం, చాలా రోజులుగా మనం వీడియోస్ అంటే చేయట్లేదు. ఎందుకంటే ప్రజెంట్ మన దగ్గర ఉన్న స్టాక్ అంతా అయిపోయింది. ఆల్రెడీ మనం చెప్తూనే వచ్చాము స్టాక్ అయిపోతుంది అనేసి. మొత్తం మన దగ్గర ఎయిటీ వంద పిల్లలు వస్తే వంద పిల్లలు ఒక ఇరవై పిల్లలు చనిపోవడం జరిగింది. అందులో ఒక పది పిల్లలు మనం ఉంచుకోవడం జరిగింది. మిగతా ఒక ముప్పై డెబ్బై పిల్లల దాకా అమ్మేశాము. ప్రజెంట్ అయితే లేవు, పది పిల్లలు ఉంచుకునే ఉన్నాయి. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఇది చూపిద్దాం అనేసి మనం ఈ వీడియో చేయటం జరుగుతుంది. వీడియోలో చూస్తున్నారు కదా, మనమైతే మనం లాస్ట్ ఫర్దర్ వీడియోస్లో కూడా మనం చెప్పాము, నైట్ టైం మన కోళ్ళకి ఇలా సెటప్ చేస్తాము. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా మనం లోపలికి తోలుతాము. అన్నిటినీ తోలేసి ఇట్లా కర్రలు కట్టేసి కర్రల మీదకి ఉంటాయి. కింద ఏమో గ్రీన్ మ్యాట్ ఎందుకు వేసామంటే అవి వేసిన రెట్లు దాని కింద పడతాయి, జబ్బులు రాకుండా, దానికోసం గ్రీన్ మ్యాట్ వేయడం జరిగింది. ప్రజెంట్ అయితే ఒక మూడు కోళ్ళు బతికాయి. ఇంకొకటి ఈ బ్రీడర్ వచ్చేసి మనం నైట్ మూట సపరేట్గా ఫీడింగ్ ఇచ్చి అందులోనే ఉంచుతాము. ఇది ఒకటి పొదిగింది, ఇందాక రెండు కనిపించాయి కదా అవి. పిల్లలకి మాత్రం ఇట్లా ప్రజెంట్ ఓన్లీ నాలుగు తట్టల మీద కప్పుతున్నాము. ఆ పది పిల్లలు ఒక కోడి ఉంది, దానికి గ్రీన్ మ్యాట్ అది వల కప్పుతాము. వల ఎందుకు కప్పుతామంటే దోమలు కుట్టకుండా. మెయిన్ ఏంటంటే కోల్ఫాక్స్ వ్యాక్సిన్ వేసేది ఎందుకంటే దోమలు కుడితే తల్లి పోస్తుంది. ఆ తల్లి పోయకుండా ఉండాలంటే ముందుగా అసలు ఇట్లా నెట్ సెటప్ చేసుకుంటే అది దోమలు అనేది కుట్టవు. దానివల్ల కోల్ఫాక్ తల్లి అనేది పోయదు. ఇంకోటి ఏంటంటే బయట చూస్తున్నారు కదా, ఇవి ఏంటంటే గుడ్లు పెట్టడానికి మనం సెటప్ చేసిన బాక్సులు ఇవి. అందులో ఒకటి ఇప్పుడు పొతకడానికి వచ్చింది, ఈరోజు నైట్ వేస్తాము. చూస్తున్నారా ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా మనం దగ్గర ఉండి ఖచ్చితంగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే కోళ్ళకు అనేది డిసీజులు రాకుండా ఉంటాయి. ఆ గ్రీన్ మ్యాట్ చూసారు, రెట్ల పట్టడానికి మాత్రమే వేసాము. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పైన కనిపిస్తుంది కదా గ్రీన్ మ్యాట్, ఈ గ్రీన్ మ్యాట్ వచ్చేసి మన నైట్ టైం కిందికి దింపుతాము. ఇటుంది కదా, ఇటు సైడు బ్యాక్ సైడు రెండు వైపులు మనం కిందికి దింపడం జరుగుతుంది. ఎందుకంటే పగులేమో పైకి పైకి వేస్తాము, నైట్ పూట మాత్రం కిందికి దింపుతాము. ఇంకోటి ఏంటంటే ఎందుకంటే దోమలు కనుక కొంచెం చలికి ఇబ్బంది కాకుండా ఉండటానికి ఇలా అనేది సెటప్ చేస్తున్నాము. ఇలా ప్రతిరోజు మనం దగ్గరుండి చేసుకుంటాము. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే వాటికి కూడా సేఫ్టీ సేఫ్టీ అనేది కొంచెం ఉంటుంది. చలికాలం కదా పోయింది, దానివల్ల చలికి ఇబ్బంది పడకుండా ఉండటానికి ఈ ఈ మంత్ నుంచి చలి అనేది తగ్గుతుంది. ఎండాకాలం కాబట్టి మనం పైన కర్టన్స్ అనేది ఓపెన్ చేసి ఉంచినా పెద్ద ఇబ్బంది అయితే ఏమి ఉండదు. చూస్తున్నారా ఫ్రెండ్స్, చూడండి మీకు చూపిస్తాను ఇప్పుడు గ్రీన్ మ్యాట్ మొత్తం కిందికి దింపిన తర్వాత ఎలా ఉంటుంది అనేది. ఇంకో చూశారు కదా, ఇలా ఉంటుంది నైట్ టైము. ఇలా ఉండడం వల్ల వాటికి సేఫ్ అనేది సేఫ్టీ అనేది ఉంటుంది. ఇలా అది ప్రతిదీ దగ్గరుండి చేసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే మన దగ్గర అయితే సేల్స్ లేవు. ఈ వీడియో నచ్చితే ఎవరికైనా చూసే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.